అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి వివరాలను రైతు సేవా కేంద్రాల్లో పరిశీలిస్తూ ఉన్నారు. రైతులకు కూడా ప్రభుత్వం ఈ అవకాశం కల్పించింది. ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉన్న ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులు విడుదల విడుదల చేయలేదనే కారణంతో ఆగి ఉందన్నమాట. ఇప్పుడు తాజాగా ప్రధాని మోదీ గారు కూడా బీహార్ పర్యటన సందర్భంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదమైతే తెలపబోతున్నారు. అంటే pm kisan ఇరవై విడత నిధులను ప్రధాని మోదీ గారు పద్దెనిమిదో తారీఖున విడుదల చేస్తారు బీహార్ పర్యటనలో. అక్కడ పద్దెనిమిదో విడత అంటే పద్దెనిమిదో తేదీన ఇరవై విడత డబ్బులు వస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా చాలా మేలు జరిగేటువంటి ప్రకటన అన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకం కోసం గత రబీ సీజన్ నుంచి ఎదురు చూశారు, రబీలో ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు గత ఖరీఫ్లో కూడా ఎదురు చూశారు, మళ్ళీ అప్పుడు కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు రబీ పూర్తయిపోయి మరి ఖరీఫ్ మొదలైంది. మరి ఖరీఫ్ సీజన్లో ఖచ్చితంగా రైతులకు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదిన డేట్ ఫిక్స్ చేసింది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఈ నెల పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్ష మరి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి డేట్ అనేది ఫిక్స్ అయిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పటికే యాభై లక్షల మంది రైతులను రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా గుర్తించి రైతు సేవా కేంద్రాల్లో రైతుల అర్హుల జాబితాను కూడా పరిశీలించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే ఎవరికైనా సరే ఈ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా అంటే ఎవరికైనా అర్హత ఉండి అనర్హుల జాబితాలో వచ్చింటే వారందరికీ కూడా పదమూడో తారీఖు అంటే ఈ రోజులోపు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అని చెప్పి, అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి అవకాశాన్ని ప్రతి రైతు కూడా ఉపయోగించుకోవడం జరిగింది. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చిన అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులు ఈ చిన్న పనులు కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు అనేది ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, ప్రధాని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను రైతులకు అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. మరి నెల పద్దెనిమిదిన ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా ఆయన అక్కడ బటన్ నొక్కి ఈ యొక్క పద్ పంతొమ్మిది ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. ఇట్లా రెండు కలిపి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతుల మేలు చేయడానికి మరెన్నో పథకాలను తీసుకురాబోతున్నాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇన్పుట్ సబ్సిడీ కూడా అందించడం జరిగింది. అంటే గతంలో అకాల వర్షాల వల్ల పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా నూట యాభై మూడు కోట్ల రూపాయల వరకు కూడా ఇచ్చారు. అంతకుముందు మనకు ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఆయన అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మరొక తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతులకు అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసి రెడీగా ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా అర్హుల జాబితానైతే గుర్తించడం జరిగింది. అంటే అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు విడుదలవుతాయి. మరి అర్హుల జాబితాను ఎలా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం అంటే నిన్న వీడియోలో కూడా మీకు చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మే నెల వరకు కూడా, మే నెల ముప్పై ఒకటి వరకు కూడా ఎవరి వివరాలు అయితే వెబ్ల్యాండ్లో నమోదయ్యాయో, ఎవరి ఆధార్ అయితే వాళ్ళ భూమికి లింక్ అయ్యిందో వారి వివరాలను మాత్రమే పరిగణలోకి తీసుకుని మనకు ఇక్కడ అర్హుల జాబితాను విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక జూన్లో కొత్తగా మ్యూటేషన్ చేసుకున్న వారు కానీ, కొత్తగా ఆటో మ్యూటేషన్ అయిన వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా లిస్ట్లో పేర్లు రాలేదు. రాకపోవడానికి ఇదే కారణం. ఎవరైతే మే నెల వరకు కూడా మీరు లిస్ట్లో ఉన్నారో, అంటే ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపించాయో ఆ రైతులను పరిగణలోకి తీసుకుని అర్హుల జాబితాలోకి అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి అర్హుల జాబితా ఈ విధంగా తయారైంది. మరి అర్హుల జాబితాలో మీరు పేరు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి, అలాగే పక్కనే వచ్చే క్యాప్చా అనేది ఎంటర్ చేసి మీరు ఇక్కడ చెక్ చేసుకోండి, ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. లేకపోయినా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ జాబితా అనేది ఉంది రైతు సేవా కేంద్రాల్లో, ఆ జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకుని లిస్ట్లో పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లిస్ట్లో పేరు లేని వాళ్లకు ఈ రోజు వరకు కూడా మనకు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు ఆదివారం రైతు సేవా కేంద్రాలు అందుబాటులో ఉండవు కాబట్టి మరి రేపైనా కూడా పెట్టుకునే అవకాశం ఉందో ఏమో ప్రభుత్వం అయితే చెప్పాల్సి ఉంది. ఎందుకంటే వరుసగా రెండు రోజుల పాటు కూడా సెలవు వచ్చింది కాబట్టి రైతులు ఇబ్బంది పడతారు. కాబట్టి సోమవారం రోజున మీరు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అనేక విధాలుగా కూడా అనేక విధాలుగా వారికి మేలు చేసి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాన్ని అందించడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలో పేర్లు ఈ విధంగా చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే మళ్ళీ కూడా మీకు అవకాశం అయితే ఉంటుంది. అలాగే కొంతమంది వివరాలు వెబ్లాండ్లో కూడా నమోదు కాలేదన్నారు. మరి అటువంటి వారు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క ఖాతా నెంబరు లేదా పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి తీసుకుని ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ వెబ్లాండ్లో మీ వివరాలన్నింటినీ మీరు నమోదు అనేది చేయించుకోవచ్చు. తర్వాత రైతు సేవా కేంద్రానికి వచ్చి గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా చేసుకుని అన్నదాత సుఖీభవ లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. అదేవిధంగా pm kisan జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ వివరాలు ఉన్నాయా లేదా అంటే మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ గ్రామం పేరు అనేది ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అక్కడ లిస్ట్లో కూడా పేరుంటే pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ లిస్ట్లో పేరుంటే అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు పద్దెనిమిదో తారీఖున మధ్యాహ్నం నుంచి కూడా మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక లిస్ట్లో పేర్లు ఉన్నాయి అని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ యాక్టివ్గా ఉందా లేదా అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు Aadhaar, phone number, N P C I link అంటే ఇవి లింక్ అయ్యా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ చూసుకోండి. ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ మాకు పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయమని చెప్పండి. చెక్ చేస్తారు, ఉంటే ఉందని చెప్తారు, లేకపోతే మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకునే విధంగా వారు అవగాహన కల్పిస్తారు. అట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక రెండోది చూసుకుంటే మనకు లేదా ఇంట్లో కూర్చునే pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. ఇక రెండోది ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉంటేనే మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు డీబీటీ ద్వారా అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మనకి ఇక్కడ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ యాక్టివ్గా కనుక లేకపోతే నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేదే, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, అన్నిటికీ అంటే బెస్ట్గా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి డబ్బులు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఏడు ఇరవై వేల రూపాయల్లో మూడు విడతల్లో ఈ సహాయాన్ని పొందండి. మరి కౌలు రైతులకైతే రెండు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కౌలు రైతుల్లో కానీ అటవీ భూములు సాగు చేసేవారు కానీ, ఇనాం భూములు, అసైన్డ్ భూములు, పోడు భూములు, దేవాదాయ భూములు ఇవన్నీ సాగు చేసేవారికి తప్పకుండా ప్రభుత్వం అవకాశం ఇస్తామని చెప్పింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. అనేక విధాలుగా కూడా మీకు ప్రయోజనాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత డబ్బులను ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మరొకసారి చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అందుతాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.